ఏమయ్యా చంద్రశేఖర్, ఎన్నికలలో ఓడిపోయిన తర్వాత 2 సంవత్సరాలకు బయటకు వచ్చినావు. బయటకు వచ్చిన తర్వాత పార్టీ గురించి, ఎమ్మెల్యేల గురించి మాట్లాడక ఇప్పుడు చంద్రబాబుది చూస్తావేంది? ఏ చంద్రబాబుని తలుచుకుంటేనే నీకు ఓట్లు వస్తాయి అనుకుంటున్నావా నువ్వు? చంద్రబాబుని తలుచుకుంటే ఓట్లు రావడం కాదు, ఉన్న ఓట్లు దొబ్బుతాయి నోటికొచ్చినట్టు మాట్లాడితే. వాడొక 420, వాడితో కలిసి నువ్వు రాజకీయాలు చేస్తున్నావు. నువ్వు అనుకుంటున్నావు జీవితంలో ఏదైనా మంచి చేసేవాడికి హెల్ప్ చేయాలి, చెడు చేసేవాడికి కాదు. జగన్ ముందే ఆంధ్రప్రదేశ్ ప్రజలు ఎలా తిట్టుకుంటున్నారో, ఏం చేసిరో చూసావు. 150 సీట్ల నుంచి 151 నుంచి 11 సీట్లు ఇచ్చిర్రంటే ఆయన పరిపాలన ఎట్లా ఉంది, ఏం చేసిండు, జనాలకి ఏం చేసిండు, రాష్ట్రానికి ఎంత అన్యాయం చేసిండు, ఎంత రాజకీయ కక్ష చేసిండు తెలియదా నీకు? చంద్రబాబు గురించి నీకు తెలియదా? డర్టీ పాలసీ పాలిటిక్స్ అని మాట్లాడతావు. చంద్రబాబు దగ్గర పనిచేసినప్పుడు తెలియలే? సార్ సార్ అని వంగి దండాలు పెట్టినప్పుడు తెలియదా డర్టీ పాలిటిక్స్ అని? కెసిఆర్ గారు ఏదో మీరు కొద్దిగా జనాలలో పోగు చేసి ప్రత్యేక హోదా జనాల్లో పోగు చేసి ప్రత్యేక తెలంగాణ తీసుకొచ్చుకున్నారు. కొంత నీ 30% నీది కూడా ఉంది, 70% విద్యార్థులు బలిదానాలు చేసిర్రు. అందువల్ల కాంగ్రెస్ ప్రభుత్వం ఇంకా ఎంతో ఎన్ని ఇబ్బందులు జరుగుతాయని ఊహించుకొని ప్రత్యేక తెలంగాణ ఇచ్చింది. దాన్ని నిలబెట్టుకొని ప్రజలు కూడా 10 సంవత్సరాలు నీకు పట్టం కట్టినారు. ఈ 10 సంవత్సరాలు పీకింది ఏమి లేకుండా ఫామ్ హౌస్కే పరిమితమయ్యి క్వార్టర్ నైంటీలు తాగుకుంటూ ఆడే కూర్చొని ప్రజా పరిపాలన అంటే ఎవరికి ఏం చేసినావు చెప్పు? ఈ 10 సంవత్సరాలలో కమిషన్లు కొట్టుడు, పర్మిషన్లు ఇచ్చుడు, అంత తప్ప ఏం చేసినావు నువ్వు? కాకపోతే 4 IT కంపెనీలు తీసుకొచ్చుంటావు, ఉన్న 4 ఐటీకి ఇంకో 4 తోడు, అది కేటీఆర్. నువ్వేం చేసినావు చెప్పు? నీ ప్రభుత్వంలో ప్రజలకు ఏం చేసినావు చెప్పు నువ్వు సరిగ్గా. దళిత బంధు అంటే దళితులకు ఇచ్చినావా, లేకపోతే ఎంతమందికి ఇచ్చినావు, ఏం చేసినావు? రైతు బంధు అంటే రైతులకు ఎంతమందికి ఇచ్చినావు, ఏం చేసినావు, ఎన్ని ఎకరాలు? రైతు బంధు అనేవాడు ఇబ్బందుల్లో ఉన్నప్పుడు, కష్టకాలంలో ఉన్నప్పుడు ఇన్ని ఎకరాలలో రైతు బంధు ఇచ్చేటోడు ఉంటారు, దాన్ని రైతు బంధు అంటారు. వేల ఎకరాలు, లక్షల ఎకరాలు ఉన్న వాళ్ళకు రైతు బంధు ఇచ్చుడు అది రైతు బంధు లెక్క కాదు, ఉన్నోడు దోచిపెట్టుడు లెక్క. ప్రజలకు, నిరుపేదలకు హెల్ప్ చేయాలి కానీ, సహాయం చేయాలి కానీ కమిషన్ల కోసం కకృతిపడి ఉన్నోడికి లేనోడికి అన్నీ చేసుకుంటూ రాష్ట్రాన్ని సర్వనాశనం చేసి 10 సంవత్సరాలు ఆర్థికంగా ఇబ్బందులు పెట్టి రాష్ట్రాన్ని దోచుకుని తిని ఈరోజు మీరు మాట్లాడుతున్నారు. దయచేసి గ్రహించండి, మీ పరిపాలన ఎట్లా ఉందో, ప్రజలు ఎందుకు మిమ్మల్ని ప్రతిపక్షంలో కూర్చోబెట్టారో అది గ్రహించి ఎలా ముఖ్యమంత్రి అవ్వాలి, ఎలా చేసుకోవాలి, ఎలా మళ్ళీ ఎలక్షన్లో గెలవాలి అని ఆలోచించుకోండి. అంతేగాని లేస్తే చంద్రబాబుది చంద్రబాబు చంద్రబాబుది ఏమన్నా నీకు ఏమన్నా చేసిండా, ఏమన్నా పెట్టిండా అంటే మాట్లాడితే ఎన్నో బూతులు వస్తుంటాయి, ఎన్నో చేస్తుంటాయి. కొంచెం జాగ్రత్తగా చేసుకోండి, జాగ్రత్తగా ఉండండి, జాగ్రత్తగా మాట్లాడండి కూడా. చంద్రబాబు మీద ఏదో అంటున్నాం, ఏదో వైఎస్ఆర్సీపీ ఆర్థిక నేరగాడు, ఆర్థిక నేరగాడికి నీకు మధ్య ఇద్దరు కలెక్షన్లు తెలియదా నీకు? ఒక స్టేట్మెంట్ ఇచ్చినందుకే కేటీఆర్ ఆంధ్రాలో అరెస్ట్ అయితే ఆంధ్రాలో ధర్నాలు చేసుకోవాలి, తెలంగాణలో అన్నందుకే ఎంత వ్యతిరేకత వచ్చిందో, ఏపీ ప్రజలు కూడా నీకు ఎంత ఇబ్బందులు పెట్టారో, ఇబ్బందులు పెట్టినారో కూడా తెలియదా? నువ్వు రాజకీయం ఇప్పుడు వచ్చినావంటే అందరూ, ఇప్పుడు నువ్వు 2 సంవత్సరాలు సీఎం, 2 సార్లు సీఎం అయినావంటే నీకు ఆ తెలంగాణ ప్రజలే ఓట్లు వేసారు అనుకుంటున్నావా? చెప్పండి. తెలంగాణ ప్రజలు 100కు 30% మాత్రమే ఉంటారు. తెలంగాణలో పుట్టి తెలంగాణలో పెరిగిన వాళ్ళు. ఆల్మోస్ట్ ఆంధ్ర నుంచి వచ్చిన వాళ్ళే ఇక్కడ ఎక్కువ పర్సెంట్, 70% దాకా ఉంటారు. అది తెలుసుకో కేసీఆర్. నువ్వు ఆంధ్రలో ఒకప్పుడు ఎలక్షన్ల కోసం మీకు ముళ్ళు గుచ్చుకుంటే నోటితో తీస్తా, పంటితో తీస్తా, కాళ్ళతో తీస్తా అని మాట్లాడినాడు నువ్వు. ఈరోజు ఆంధ్ర సీఎం గురించి ఈ అవాకులు చవాకులు పేలిస్తే నీకు ఊడు ఓటేస్తాడు, ఎవడు ఉంచుతాడు? అన్నం పెట్టినోడికి సున్నం పెడతా అంటే ప్రజలు గ్రహించారా? కొద్దిగా జాగ్రత్తగా మాట్లాడి జాగ్రత్తగా చేసుకుంటే ఫ్యూచర్ ఉంటుంది కేసీఆర్. నీకు లేకపోయినా నీ కొడుకు ఉంటుంది. ఎందుకంటే నీకు ఒక వయసు వచ్చింది, రేపు మాపు కొంచెం పక్కన అంటే ఈ వయసులో మీరు చేయొచ్చు చేయకపోవచ్చు. నీకోసం ఒక కొడుకు ఉన్నాడు, ఆ కొడుకు కోసం ఒక భవిష్యత్తు ఇవ్వాలంటే నువ్వు ఆలోచించి మాట్లాడు. ఇప్పటికైనా ఎప్పటికైనా చంద్రబాబు గారు నీకంటే 100 రెట్లు మేలు. అది రాష్ట్రానికి తెలుసు, రాష్ట్ర ప్రజలకు తెలుసు, అలాగే చుట్టుపక్కల ప్రజానీకానికి తెలుసు. దయచేసి ఇంకొకసారి చంద్రబాబు గురించి తప్పుగా మాట్లాడకని మేము విన్నవించుకుంటున్నాం. మీరన్న ఎంఓయూలు అవి జగన్ ప్రభుత్వంలో వచ్చినాయో రాలేదో నీకు తెలియాలి. మాకు తెలుసు, నీకు తెలియకపోతే, ఎందుకంటే మేము ఆంధ్ర రాష్ట్ర ప్రజలం కాబట్టి. నూడిల్స్ బండ్లను, కోళ్ళ ఫామ్లోను, ఇంకా ఫాస్ట్ ఫుడ్, అదే ఫాస్ట్ ఫుడ్, ఇంకా హోటల్స్ వాళ్ళని తీసుకొచ్చి ఎంఓయూలు చేయించింది జగన్మోహన్ రెడ్డి, చంద్రబాబు నాయుడు కాదు. అది తెలుసుకొని మాట్లాడు. నీకు నైంటీ వేసుకొని వచ్చినావు, క్వార్టర్ వేసుకొని వచ్చినావో తెలియదు మాకు, కానీ ఆలోచించి మాట్లాడు. ప్రజలకు అన్నీ తెలుసు. ఇప్పుడు ఆంధ్రప్రదేశ్ ఎంత బాగుపడుతుందో చంద్రబాబు గారి వల్ల, పవన్ కళ్యాణ్ వాళ్ళ వల్ల, అలాగే బీజేపీ సహాయంతో రాష్ట్రానికి ఎంతోమంది పెట్టుబడిదారులు వస్తున్నారు, ఎన్నో లక్షల ఉద్యోగాలు వస్తున్నాయి. ఖచ్చితంగా నారా లోకేష్ ఆధ్వర్యంలో ఎన్నో ఉద్యోగాలు, 20 లక్షలు ఇస్తామన్న ఉద్యోగాలు ఇప్పటికే దాదాపు వచ్చేసినాయి. ఫ్యూచర్లో ఇంకా మంచి స్థాయికి ఆంధ్రప్రదేశ్ ఎదుగుతుంది. నీ దృష్టి తగిలినా, ఎంత తగిలినా, ఏం చేసినా ఆంధ్ర రాష్ట్రం కళకళలాడుతుంది. అది చంద్రబాబు నాయుడు దయ వల్ల, అదే అలాగే ఎన్డీఏ ప్రభుత్వం వల్ల. జాగ్రత్తగా మాట్లాడాలని, జాగ్రత్తగా చేసుకోవాలని, అలాగే మంచిగా ఉండాలని కోరుకుంటూ.